Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. దీపావళి కానుక అని అనుకోవాలా, దీపావళి అయిపోయిన తర్వాత కానుక అనుకోవాలా తెలియదు కానీ దీన్ని అంటే ఎలాగో మనకి ఈరోజు ఈసారి రెండుసార్లు దీపావళి వచ్చింది కాబట్టి 20వ తారీఖు 21వ తారీఖు కూడా దీపావళి వచ్చింది కాబట్టి మనకి దీపావళి కానుకని అనుకుందాం. అమెరికా సుంకాలు విధించడంతో పాటు H1Bకి సంబంధించి అంటే ఆయన మీద పెరిగినటువంటి వ్యతిరేకత అనుకోవచ్చు, లేదంటే అమెరికా సమాజంలో ఆయన్ని వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతోంది అన్న భావన తెలియదు కానీ మొత్తానికి తీసుకునేటువంటి నిర్ణయాల లోపాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సరి చేసుకుంటూ వస్తున్నాడు. నా మాట ఎలాగో వినరు, ఇంకా నేను నియంతృత్వంగా ఉంటే అన్ని దేశాలు కూడా నా మీదే మొట్టికాయ ముడతాయి ఇంకా అని అనుకున్నారో తెలీదు. H1Bకి సంబంధించి మాత్రం కాస్త రూల్స్ అనేవి చాలా వరకు సడలించారు, ఇంకా సరళతరం చేశారు. H1B గురించి ముఖ్యంగా భారతీయులు ఈ విషయంలో ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు అని చెప్పి చెప్పారు. అయితే ఇక్కడ ఇచ్చినటువంటి మార్గదర్శకాలు America State Citizenship and Immigration Services ఇచ్చినటువంటి కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఫీజు అమెరికా బయట ఉన్నటువంటి అప్లికెంట్లకి మాత్రమే వర్తిస్తుంది. ఆ దేశంలో ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, ప్రస్తుతం వీసా హోల్డర్లు కావచ్చు, వీళ్ళెవరు కూడా ఈ $1,00,000 ఏదైతే ఉందో ఆ $1,00,000 ఫీజుని చెల్లించక్కర్లేదు. USCIS అధికారిక వెబ్సైట్లో ఈ వివరాలన్నీ కూడా నమోదు చేశారు, ఎవరొక స్పష్టం చేశారు. సెప్టెంబర్ 21, 2025, సెప్టెంబర్ 21, 2025 తర్వాత దాఖలు చేసినటువంటి ఈ H1B పిటిషన్లు, అలాగే అమెరికా వెలుపల అవుట్ సైడ్ ఆఫ్ అమెరికా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెల్లుబాటు అయ్యే H1B visa లేని వాళ్ళకే ఇది వర్తిస్తుంది $1,00,000 ఫీజు అనేటువంటిది. సో భారత్, చైనాల వంటి దేశాల్లో ఉండి కొత్తగా అప్లై ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ఈ ఫీజు ఒక్కసారి మాత్రమే చెల్లించాలి. ఒక్కసారి మాత్రమే ఈ ఫీజు అనేది చెల్లించాలి. అంటే ఇప్పటి వరకు ఎవరినైతే రిక్రూట్ చేసుకున్నారో యుఎస్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు, స్టూడెంట్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వీసా హోల్డర్స్ కావచ్చు వీళ్ళకి. బట్ అవుట్ సైడ్ అమెరికా ఉండి కొత్తగా ఎవరైతే ఇప్పుడు అప్లై చేస్తున్నారో వాళ్ళకి ఈ ఫీజు అనేది $1,00,000 ఫీజు అనేది ఒక్కసారి మాత్రమే, ప్రతిసారి అది రెన్యువల్గా ఇంకోట ఇది లేకుండా ఒక్కసారి మాత్రమే అప్లికబుల్గా వాళ్ళు పెట్టడం జరిగింది. అండ్ ఇప్పటికే ఎవరైతే H1B visa చెల్లుబాటు అయి ఉన్నటువంటి వాళ్ళు, అలాగే సెప్టెంబర్ 21 కంటే ముందే ఎవరైతే దాఖలు చేశారో ఈ పెటిషన్స్కి వాళ్ళు ఫీజు చెల్లించక్కర్లేదు. If you are at all 21 September 2025కు ముందే మీరు అప్లై చేసి ఉంటే ఆల్రెడీ దానికి ప్రాసెస్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఈ ఫీజుని చెల్లించక్కర్లేదు అనేది ఈరోజు అమెరికా జారీ చేసినటువంటి మార్గదర్శకాల్లో ఉంది. సో సెప్టెంబర్ 21 తర్వాత మాత్రమే, అంటే భారతదేశం మీద 100% సుంకాలు విధించాలని 50% చేసి, తర్వాత ఫార్మాస్యూటిక్స్ వాటి మీద 100% ట్యాక్సెస్ విధించి ఈ నిర్ణయాలన్నీ వరుసగా తీసుకుంటూ వస్తూ ఆంక్షలు ఇంకా పెంచుతూ ఇంకా పెంచుతూ అని మాట్లాడుతున్న నేపథ్యం ఏదైతే ఉందో, సెప్టెంబర్ 21 తర్వాత మాత్రమే ఎవరైతే అప్లై చేస్తున్నారో అవుట్ సైడ్ ఆఫ్ అమెరికా ఉండి వాళ్ళకి ఒక్కసారి వన్ టైం మాత్రమే ఈ $1,00,000 ఫీజు కూడా చెల్లించాల్సి వస్తుంది అని చెప్పి చెప్పారు.
అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే స్టేటస్ మార్పు కోసం పెట్టుకున్నారో, అలాగే అమెండ్మెంట్కి సంబంధించి ఎక్స్టెన్షన్ అప్రూవ్ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇది మినహాయింపు ఉంది, వీళ్ళు కట్టక్కర్లేదు. అలాగే ఎగ్జాంపుల్ F1 విద్యార్థి వీసా నుంచి H1Bకి మారే వారికి ఫీజు చెల్లించాల్సిన పని లేదు. స్టూడెంట్గా F1 మీద అక్కడికి వెళ్ళి తర్వాత ప్రాసెస్లో అక్కడే ఏదైనా జాబ్ చూసుకుంటూ అక్కడే లేదంటే ఏదైనా కంపెనీలో వాళ్ళకి ఉద్యోగం వస్తుంది అనుకున్న వాళ్ళు H1Bకి అప్లై చేసుకుంటారో త్రూ కంపెనీస్, వాళ్ళకి అవసరం లేదు. అలాగే ఇది చేంజ్ ఆఫ్ స్టేటస్ కింద మాత్రమే వస్తుంది తప్పితే కొత్తగా అప్లై చేసుకోవడం కింద రాదు. ఇది స్టేటస్ని మాత్రమే, ఆల్రెడీ ఉన్నటువంటి వీసా స్టేటస్ని, ఆల్రెడీ అప్రూవ్డ్ వీసా స్టేటస్ని చేంజ్ చేసుకోవడం, F1 నుంచి H1కి, H1R ఇంకొకటి ఏదైతే ఉంటాయో అక్కడ బిజినెస్ వీసాలను ఇంకోటో, వీటికి సంబంధించి చేంజ్ చేసుకోవడంలో చేంజ్ ఆఫ్ స్టేటస్ మీద మాత్రమే ఇది పనిచేస్తుంది తప్ప ఇది కొత్తగా అప్లై చేసుకునేటువంటి వాళ్ళకి ఇది వర్తించదని చెప్పి చెప్తున్నారు. అలాగే ప్రస్తుతం H1B holders ఎవరైతే దేశాన్ని వదిలి మళ్ళీ ప్రవేశించడానికి ఎలాంటి పరిమితులు లేవు. ప్రస్తుతం ఉన్నటువంటి వాళ్ళు H1B already approve అయినటువంటి వాళ్ళు దేశాన్ని వదిలి మళ్ళీ ప్రవేశించడానికి, ఆల్రెడీ H1B ఉంది, అవుట్ సైడ్ కంట్రీ ఉన్నారు వాళ్ళు, అక్కడికి వెళ్ళి పనిచేస్తున్నారు రిమోట్ ఏరియాలో నుంచి, వాళ్ళు మళ్ళీ ఒకళ్ళ కంట్రీలోకి రావాలి అంటే ఈ H1B ఉంది కాబట్టి దీనికి $1,00,000 పే చేయాల్సిందేనా అంటే నో, అది కూడా తీసేశారు. ఈ వీసా స్టాంపింగ్ చేసుకుని తిరిగి రావడం కూడా ఫ్రీగానే ఉందంటున్నారు. 2025 లాటరీ విన్నర్లు ఎవరైతే ఉన్నారో, H1B lottery winners ఎవరైతే ఉన్నారో దాంట్లో వాళ్ళకి కూడా ఈ ఫీజు ఎగ్జామ్షన్ అనేది ప్రకటించింది. సో ఎక్కువగా ఏంటంటే సపోజ్ ఇక్కడ ఇండియాలోనే చదువుకొని వీళ్ళకి మాత్రమే ఇది అప్లికబుల్ అవుతుంది. ఏంటంటే యూఎస్లో ఉండి అక్కడి నుంచి అప్లై చేసుకునేటువంటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. బట్ అవుట్ సైడ్ అమెరికా ఉండి ఇక్కడే ఎక్కడైనా చదువుకొని దీని ద్వారా H1B మీద వెళ్ళాలి, అప్లై చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి మాత్రమే ఇది ఇబ్బంది. ఇలాంటి వాళ్ళు చాలామంది తక్కువ ఉంటారు. ఎందుకంటే మన వాళ్ళకి ముందు ఉద్యోగాల కోసం అమెరికా వెళ్ళిపోవాలి, చదువు అక్కడ MS finish చేసేయాలి, ఒక 2 ఏళ్ళు పార్ట్ టైమో లేదంటే as per university guidelines ప్రకారం వాళ్ళు అక్కడ పనిచేయడం ఇదంతా చేస్తారు. వెంటనే H1B status కోసం అని చెప్పి అప్లై చేసుకుంటారు. అది లాటరీలో వస్తుందా ఇంకోదా వస్తుందా అందరికీ తెలిసిన ప్రాసెస్, కొత్తగా చెప్పక్కర్లేదు. సో ఇలాంటి వాళ్ళందరూ అక్కడి నుంచి ఎక్కువగా ఉంటారు. అంటే మోర్ దాన్ 95% అనేది H1B అక్కడి నుంచే ప్రాసెస్ చేయించుకునేలా ఉంటారు కాబట్టి ఇబ్బంది లేదు. అదే ఇండియాలోనే ఉండి లేదు వేరే అదర్ కంట్రీలో ఉండి ఫస్ట్ టైం H1Bకి ఇక్కడి నుంచి అప్లై చేస్తున్నారు అనేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి మాత్రం $1,00,000 కట్టాల్సిందే. సో అది మేబీ పర్సంటేజ్ అనేది మైన్యూట్గా ఉంటుంది కాబట్టి కంపెనీలు కూడా పెద్దంత ఇబ్బంది పడేటువంటి అవకాశం లేదు. ఇది దీపావళి ధమాకా అనుకోవచ్చా ఇంకోటా అనేది మొత్తానికి అమెరికన్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి సరికొత్త నిర్ణయం H1B హోల్డర్స్కి. దీని మీద మీ అభిప్రాయాల్ని, మీ సూచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.